ఇది హైలైట్ గేమ్ గేమ్లా.
నవ్వచ్చేస్తారా? ఐదు సార్లు జలకిస్తే ఫ్లాపు, మూడు సార్లే
మా మా ఇష్టం అది, ఎన్నిసార్లు జలకిస్తాము.
జలకిస్తుర్రు జలకు.
నువ్వు కొట్టబుద్ధి.
కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు ప్రేమలో.
నీకు?
జీరో.
ఫిఫ్టీ.
సో పోయి పాలు పోయి. ఫస్ట్ మూడు రౌండ్లు ఓడిపోయింది కాబట్టి మూడు రాళ్ళు పెట్టినాము.
అయితే ఈయన ఎన్ని రౌండ్లు ఓడిపోయినా, ఎన్ని రౌండ్లు పెట్టాలి friends?
అందుకే నేను మొత్తం ఐదు పెట్టినాక.
Hello friends, welcome back to Kirrak Seenu. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఏమంటారు దీనిని?
అచ్చన గిల్లలు అంటారు.
అచ్చన్న గిల్లలాట, గిల్లలాట అంటారు.
ఏందో ఏమో ఆ లేడీస్ గేమ్స్ అన్ని నాతో ఆడిపిస్తుంది.
గిల్లలాట. ఇవి టూ లెవెల్స్ ఉంటాయి. మీ చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుందాం ఒకసారి. ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క గేమ్ని ఆడిపిస్తాం మా బావ దగ్గర. ఈరోజు ఫస్ట్ స్టార్ట్ గేమ్ అచ్చన్న గిల్లలు.
నాకు రాదు ఫ్రెండ్స్. ఫస్ట్
నేర్పి మేము ఆడతాము, దాన్ని బట్టి నువ్వు ఆడాలి అంతే.
ఫస్ట్ నువ్వు, సెకండ్ నువ్వు, థర్డ్ నేను. ఎందుకంటే మీరు చూసినప్పుడు నేను ఆడతా. అప్పుడు అయితే ప్రతి చెట్టు కింద కూర్చొని ఆడేటోళ్ళు చూసిన చిన్నప్పుడు.
మరి ఇంకేంటి, చూసినామంటే వచ్చినట్టే ఆట.
ప్రాక్టీస్ ఉండాలి కదా. ఎగిరి ఎగిరి తప్పని కొడితే నెత్తి వలుగుతుంది, నీకే కొడతారా? మంచి మ్యాటర్ ఉన్న వీడియోలు తీసుకురా అంటే ఏమేమో చిన్నప్పుడు రాళ్ళాట, గోళీలాట.
చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నాం.
అది ఎన్ని రాళ్ళతో ఆడాలి?
ఐదు గిల్లలు ఉంటాయి, తొమ్మిది గిల్లలు ఉంటాయి.
నీ ఇంకా నీ
కానీ మనం ప్రజెంట్ అయితే చిన్న గేమ్, చిన్న ఫస్ట్ లెవెల్ కాబట్టి ఫైవ్ గిల్ల ఐదు గిల్లల ఆట ఆడదాము.
తర్వాత తొమ్మిది రాళ్ళతో ఆడాలా?
తర్వాత తొమ్మిది గిల్లల ఆట. తొమ్మిది రాళ్ళతో తొమ్మిది తొమ్మిది ఒకటే చేతి దగ్గర. ఈ లెఫ్ట్ హ్యాండ్ వాడొద్దు, ఇలా దొంగ చేతులు వాడొద్దు, ఓన్లీ సింగిల్ హ్యాండ్.
ఇట్లా ఇగో ఇట్లా నైన్ ఒక్కటేసారి
ఇది పడేటప్పుడు మాత్రం నా ముందర కూర్చోబెట్టుకుంటాం మా బావని. ఇలా
నేనైతే ఇట్లా పడతా.
నేను ఇట్లా పడతా.
ఎవరెవరికి రక్తాలు వస్తాయి ఈరోజు.
సో ఫ్రెండ్స్ చూసుకుందాము.
ఇట్లా పడేటోళ్ళం.
ఒక్కొక్కటి ఫస్ట్ నేనే.
ఫస్ట్ ఎవరమ్మా? ఫస్ట్, సెకండ్. దీంట్లో ఎన్ని లెవెల్స్ ఉంటాయి? అంటే లెవెల్స్ అంటే ఎన్ని రౌండ్?
ఎన్ని ఎన్ని గేమ్సా?
First two three
Five six
Seven seven
seven games.
seven eight.
last eight eight ఉంటుంది గేమ్స్ లాస్ట్కి.
ఎక్స్ప్లెయిన్ చేయి.
ఒకటి తీసుకోవాలి, ఒక్కొక్కటి పట్టమే.
ఒకటి ఫస్ట్ గేమ్.
First round, first game round.
first game గేమ్లో ఫస్ట్ రౌండ్, ఫస్ట్ గేమ్. ఈ గేమ్లో
ఇట్లా పడినప్పుడు ఉంటుంది రెండు రెండు పట్టాలి.
రెండు రెండు పట్టాలా?
ఇట్లా ఇట్లా ఎంత దూరం నీతోనున్న ఆడుండపోయి పట్టాలి, కానీ ఎగిరి కాదు, ఎన్ని కూర్చొనే పట్టాలి.
అయితే ఇది సెకండ్.
కాబట్టి దగ్గరికి తెచ్చుకోవాలి.
సో గేమ్లా టూ, ఇది త్రీ,
ఎక్కడ కదలొద్దు, ఇట్లా ఇట్లా. ఇది థర్డ్ వన్.
థర్డ్ వన్, ఇది ఫోర్త్ వన్. ఇప్పుడు
ఇట్లా వేసుకోవాలి, ఇట్లా పెట్టుకోవద్దు. ఆ పిల్ల అట్లా పెట్టుకుంటుంది,
సరే ఫోర్త్ వన్.
గట్టిగా కనుమి
అట్లా కింద పడితే ఫెయిలా?
ఫెయిల్ కానీ పడుతుంది.
కనుమి.
అవన్నీ వద్దులే. ఇంకా గుప్పించంటారు దీన్ని, పళ్ళు మూసుకోవాలి. మీరు కాదు నేను.
గుప్పిచ్చి ఆడినప్పుడా?
నువ్వు
అంటే ఫిఫ్త్ వన్ కదా ఇది.
కానీ బాయ్స్ మాత్రం కళ్ళు మూసుకోవాలి.
ఫిఫ్త్ వన్, ఇంకా సిక్స్త్ వన్నా?
సిక్స్త్ వన్ కత్తెర అంటారు దీన్ని. కత్తెర కత్తెర ఆట కత్తెర ఆట కత్తెర ఆట.
అప్పుడు చెప్పండి జర మర్చిపోతా. సిక్స్త్ వన్, సెవెంత్ వన్ ఏంది?
బండి.
లాస్ట్ ఏదో ఫస్ట్ ఏది, ఫస్ట్ ఏది దొబ్బాలి, లాస్ట్ ఏది దొబ్బాలి అది చెప్పాలా?
ఫస్ట్ ఏ దుబ్ లాస్ట్కి ఏది దుబ్బాలో చెప్పు. నేను దుబ్బాలి, దాన్ని దుబ్బాలా లాస్ట్కి?
ఇది దొబ్బు.
అన్నీ ఒక్కొక్కసారే పోవాలి.
అంతే.
ఇట్లానా? ఇట్లా పట్టుకొని లోపల వేయాలనా, ఆ నుంచి దొబ్బాలి?
దుబ్బిన అవసరం లేదు, లేపి ఎగ్గిన అవసరం లేదు, కానీ పట్టాలి కింద. లాస్ట్ ఫైనల్ గేమ్
రాయి కిందికి వచ్చేలోపు పని అయిపోవాలి.
ఇది ఫైనల్ గేమ్.
లాస్టా? ఇది డేంజరా?
ఏం డే ఏం డేంజర్ లేదులే, మంచిగా.
భయపడుతుంది, డేంజర్ ఉన్నట్టుంది, భయపడుతుంది. ఆగో యో
ఫిఫ్టీ. సో ఫ్రెండ్స్, మీకైతే గేమ్ తెలిసినట్టయితే కామెంట్ చేయండి, మీరు ఆడినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి.
గేమ్ షురు. టూ హండ్రెడ్ పాయింట్స్ అంటే ఏడు లెవెల్స్ ఉంటాయి కదా, ఏడు లెవెల్స్ కంటిన్యూగా కొడితే ఫిఫ్టీ పాయింట్స్ వస్తాయి. అట్లా టూ హండ్రెడ్ పాయింట్స్ అంటే నాలుగు సార్లు ఏడు లెవెల్స్ ఆడాలి, ఆడితే టూ హండ్రెడ్ పాయింట్స్ వస్తాయి.
లాస్ట్కు పనిష్మెంట్ కూడా ఉంటుంది వాళ్ళకి. ఎవరు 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 ఎవరైతారో ఎవ ఎవరైతారో
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ఎవరైతారో నాకు చూపిస్తున్నాయింది.
నేను అనుకుంటున్నా ఇట్లా చూడు.
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు లారీ.
టక్మని పట్టేస్తాము, ఆడి గెలిచి చూపిస్తా.
ఓకే ఫ్రెండ్స్, చూసుకుందాం.
గేమ్లో ట్విస్టు పనిష్మెంట్ వీళ్ళకి తెప్పిస్తా చూడు.
వామ్మో భయమేస్తుంది అలా నాకు. స్పీడ్ పడిపోవాలని.
కొంచెం సేపు ప్రాక్టీస్ చేసుకుంటా నేను పక్కకు.
లేదు చూడు.
ఫస్ట్ రౌండ్లోనే టుస్సు,
సో ఫ్రెండ్స్
సెకండ్ నువ్వా?
సెకండ్ నువ్వే కదా.
చూడండి ఫ్రెండ్స్, అమ్మాయి గులుకున్నావు కదా.
మామూలుగా వేరే లెవెల్ గులుక్కున్నా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
పట్టినా పట్టినా పట్టినా
లేదు పోయింది ఫ్రెండ్స్.
గోడలు డోర్లు వల్ల కొడతావు ఏంద్రా నాయన నువ్వు.
పట్టినా నేను.
బిర్యానీ వాసన వస్తుంది ఫ్రెండ్స్ బయట నుంచి.
యాభై.
ఫిఫ్టీ హాఫ్ సెంచరీ కొట్టేసింది.
ఫిఫ్టీ ఫిఫ్టీ కొట్టింది, గుర్తుపెట్టుకోండి.
సో ఫ్రెండ్స్ ఓడిపోవాలని పోవాలని పోవాలని మొక్కుకోవా ప్లీజ్, పోవాలని మొక్కుకోండి. సో ఫ్రెండ్స్ ఏంది నాకు
ఇంత స్పీడ్గా ఆడేస్తారంటారా బాబు, నాకు ఛాన్స్ ఇచ్చేటట్టు లేరుగా. అయినా మనం ఒక రౌండ్ కూడా గెలుస్తాం లేదు. అటు
జరగొద్దు.
ఉంగు
ఏ వచ్చిందయ్యా
ఉంటుంది.
ఇక మొదలెడదామా?
What is this? First ఒక్కొక్కట
first.
పిచ్చా, ఇది తీసుకోవచ్చు కదా.
అదిశమేక.
ఏయ్ అమ్మో, వచ్చే ఆటో ఆటో వచ్చే.
నేను చేతిలో పట్టుకోవచ్చుగా. ఒకటోది అయిపోయింది. రెండు రెండా?
ఏయ్
నాకు ప్రాక్టీస్ లేదు, మళ్ళీ ఏం చేద్దాం? ఏ ఫిఫ్టీ జీరో జీరో చల్లవాడు.
మనం నాశనం అయిపోయినా పర్వాలేదు, పక్కాడు బాగుపడకూడదు. అదేరా మన ఇండియన్ సైకాలజీ.
ఒకే సెకండ్ అన్ని గిల్లలు పట్టుకొని ఒకేసి ఆడుతుంటే మస్తు భయం
ఎవరు?
నిజంగానే.
ఎంత ఆడతాడు అనుకున్నా. నాది కూడా రెండు వేసిన ఫ్రెండ్స్, ఏం అనుకోకండి.
నాకు ఆ లైట్లు కళ్ళకు పడి పట్టలేకపోయినా ఫ్రెండ్స్. ఫోకస్ లైట్ మొత్తం ఇటు సైడ్ కనిపించలేదు రాయ్
ఓకే
అది.
అదా
ఈజీగా దొరుకుతుంది.
పోయి వస్తే ఏం కాదు.
ఏం లేకుండా లేపింది, అవుట్ ఇచ్చేసి.
ఏం కాదు, గిల్ల కింద పడకుండా ఉంటే చాలు.
తగలాలి తగలాలి తగలాలి.
నేను
ఓవర్ యాక్టింగ్ ఫ్రెండ్స్, రక్తం వస్తుంది లోపట.
ఈడ తగిలింది నాకు కూడా.
ఇగో
ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురాకండి.
జరుగు, ఈడ తగిలింది నాకు కూడా గట్టిగా.
అందుకే ఒక నాశనం చేయాలని చూస్తే ఇట్లుంటుంది.
డాడీ
నువ్వు ఆడబోయిందా నీది?
వంద.
ఏ
కొట్టేసింది friends.
what is this? Over అయితే వేస్తుంది మమ్మల్ని.
పోయింది పోయింది. ఏంటి
పోయింది, ఇస్తున్నా మరి నేనేం చేస్తున్నా?
ఏయ్ అమ్మో ఓం బూమ్ బూమ్ బుష్.
సాయంత్రం తెచ్చి కావాలి.
మినిమం మ్యాక్సిమం
మూడేసి ఇప్పుడు మినిమం మ్యాక్సిమం దగ్గర దగ్గర వేసుకుని లేవు.
మినిమం మ్యాక్సిమం.
దొంగ చేతులు పెట్టద్దు మరి, రెండు చేతులు యాడ్ చేయొద్దు.
దొంగ చేతులేంది ఇందుట్లోనే పట్టినా కానీ ఇందులో ఒక చెయ్యి ఒకటి గింజ ఉండే దీంట్లో దీంట్లో
దీనిలో నుంచి తెల్లకేసి గింజ ఉండే అంట.
ఇది రాయి ఒకటి పట్టుకొని దీంట్లో కేసేద్దామని ఇట్లా వేసిన. ఇప్పుడు ఏది నాలుగా? నాలుగు ఒకటేసారి లేపాలనా?
ఆ.
అరే ఏంట్రా ఇది?
అంత ఈజీగా ఉండే కదరా నాయన.
అందుకే దగ్గరికి వేసుకోవాలరా నాయన.
అంటే ఇది కొంచెం పైకి లేప, అవి కళ్ళకు పడుతున్నాయి. స్పెట్స్ తీసుకున్నావు, స్పెట్స్ తెచ్చుకుంటా ఫ్రెండ్స్. ఆ లైటింగ్ మొత్తం కళ్ళలో పడుతుంది.
సోపు ఇంతింత పడాడు ఫ్రెండ్స్. ఒక శాస్త్రం ఉంది కదా. ఏ ఏంది గొనుక్కుంటుండ్రు ఎవరు?
పోయింది.
పోతుంది నాని.
గిరి తేపగిల్ల
తెచ్చుకోపో తెచ్చుకోపో.
గాడుంది చూడు, ఇంకోటి వేసుకో.
ఇంతింత ఏతులు, చిన్న చిన్న ఏతులు కాదు.
హాడుంది. లాస్ట్ది
సో ఫ్రెండ్స్
ఏ చిన్న ఉంది నీట్గా
చిన్నదొద్దు, పెద్ద బాగుంది.
వస్తలేదు గేమ్స్, ఎవరు తిట్టుకుంటుండ్రు?
ఫోన్ మీద వేసారా నాయన మీరు.
తిట్టుకోకండి ఫ్రెండ్స్.
కళ్ళల్లో ఇప్పుడు ఏది వాడదు చూసుకుందాం. నీ వంద వంద పాయింట్లు అయినాయి కదా.
దీన్ని
నాకు తెలియదు, కదలొద్దని చెప్పాలి.
మీరు వేసుకునేటప్పుడు కూడా కదలొద్దు.
సో ఫ్రెండ్స్ ఏందిరా నేను ఇది నాకు
ఏ టఫ్ లెవెల్ ఉంది. ఎన్నిసార్లు వేసి ఎన్నిసార్లు పెడుతుర్రు ఇంద్ర నాయన మీరు? కత్తెరనా?
కళ్ళు కళ్ళకి అవి తీస్తే కనిపిస్తుంది. ఎన్నిసార్లు వేస్తున్నామని అది పెట్టుకొని ఏంటి ఉండదు.
వా
సో ఫ్రెండ్స్
ఓడిపోతావు.
ఇద్దరు
ఇద్దరం జీరో.
రోజు ఆడుతున్నారు ఫ్రెండ్స్, త్రీ డేస్ నుంచి త్రీ డేస్ నుంచి ఆడుతున్నారు వీళ్ళు.
నూట యాభై
నన్ను ఓడ అంటే నేను చూస్తున్నా ఏం ఆడుతుర్రు ఏం ఆడుతుర్రు అని. మొత్తానికి ఇది నా గేమ్లకు తీసుకొచ్చి నన్ను ఓడిపిద్దామని. మామూలు టైంలోనేమో దానా దానా ఐదు వందల పాయింట్లు కొట్టింది, ఈరోజు ఒక్కటి కూడా అవుతలేదు.
నూట యాభై వన్ ఫిఫ్టీ నాది.
వన్ ఫిఫ్టీ కొట్టు, ఇంకా టూ హండ్రెడ్ కొట్టేసి అయిపోయింది, నువ్వే విన్ను. ఇంకేంది మళ్ళా?
సో ఫ్రెండ్స్ ఈరోజు హెల్త్ బాగాలేదు ఫ్రెండ్స్ నాకు నిజంగా.
ఫీవర్ వచ్చింది కదా
ఏయ్ ఓడిపోతే కారణాలే ఉండవు, కారణాలు ఎత్తుక్కుంటారు, ఇంకేం ఉండదాడ ఎవరైనా సరే.
ఇది ఫ్రెండ్స్
లాస్ట్ చెప్పాలి ఫ్రెండ్స్, అంత దూరం పోయి రావాలంటే టైం పడుతుంది కదా.
ఎక్కడున్నా దొబ్బుతారు ఫ్రెండ్స్. జ్వరం వచ్చింది ఫ్రెండ్స్, హ్యాండ్ పెయిన్ ఉన్నందుకు వస్తలేదులే కొంచెంలే.
అయిపోయింది ఫ్రెండ్స్. అయ్యయ్యా ఇరవై ఇంకా బ్యాలెన్స్ టూ హండ్రెడ్కి ఇరవై ట్వంటీ థర్టీ నాలుగేముంది అడుగు ఉంది.
అయిపోయిందా? ఇది మళ్ళా ఇంకేడుంది?
ఇంకా ట్వంటీ పాయింట్స్ కావాలి. పోయింది
నెత్తి మీద పడే చెస్ట్ మిస్.
ఫోను దాపెట్టుకో. ఏ వచ్చాడయ్యా, ఎన్నోది అదే?
నాది
నాలుగేసా.
బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
రామచంద్ర
ఇదేందా ఇది? ప్లీజ్ కొంచెం దూరంగా ఉంటా నేను. అద్దాలు తీయాలి అందుకే.
అయితే ఇంకో ఛాన్స్, అద్దాలు తీసినందుకు ఇంకో ఛాన్స్
ఏయ్ చూడండి ఫ్రెండ్స్,
మినిమం ఉంటుంది నాకు.
పళ్ళు మూయి సార్. పళ్ళు ఎలా నాలుగు నాలుగైదు
అండ్లు మూయాలా?
పండ్లు అర చేతుల మీదకి చేతన తెలియదు, పండ్లు మూసాడు, ఇంకా కళ్ళు మూసాడు ఇప్పుడు.
అండ్లు మూసి ఆడతా. సున్నా వన్ ఎయిటీ.
నీకు?
జీరో.
Fifty half century.
ఇంకా వదలదు.
జనాలకు అర్థమైపోయి ఉంటుంది నేను ఎట్లా ఓడిపోతా అని. నేను ఎందుకు ఇంకా ఆడు.
అయితే పాలు వస్తావా?
అంటే మీ ఇద్దట్లో ఎవరు గెలుస్తారో అది చూద్దాం. మనకు రాదు ఫ్రెండ్స్.
నాకు ట్వంటీ అయితే అయిపోయాయి. ఇది వదిలేమంది, ఇది వదిలేయమన్నందుకు వదిలేసింది, లేకపోతే వదిలేయకుంటే అస్సలు.
వా కవరింగ్ చూసానా?
నిజంగా అడుగు.
అయినా కూడా వస్తలేదు ఏంట్రా నాయన.
సరే అదే ఇదా ఇదా
ఇదే
ఇదా
పక్క పోసి ఎట్లయినా వంగి చేతి కొడతా.
గోటిలాట ఆడతాం.
సరే అవి కూడా ఆడదాం పట్టు.
వంద.
కొట్టేస్తావా ఈసారి?
ఇరవై టూ హండ్రెడ్ వరకు.
కొట్టేస్తావా?
నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
పోవట చూసలేవు, నేను ఇచ్చుకొని నీ అట కూడా నేనే ఆడతా. మేక చూసలేవు.
మనం నాశనం అయిపోయినా పర్వాలేదు, పక్కాడు బాగుపడకూడదు.
ఏ
ఏంది
చెప్పు ఏదోటి.
ఏ చెప్పు.
ఏది చెప్పినా ఈజీనే ఉంది అది. ఒక్క కదిలింది కదిలింది కదిలింది. నిజం చెప్పు నాకు, కదిలింది కదా, తగిలింది కదా.
కదిలే కదిలిందే మీరు చెప్పండి, నేను ఇచ్చుకోను అస్సలు.
మూవైంది, పడ్డది ఆడ కింద.
అది కింద పడేసినాక పట్టిన కదా.
కింద పడేసినాక పట్టుడింది.
ఎంత?
నలభై పాయింట్స్ వచ్చినాయిగా, One forty.
One point.
One forty.
ఇంకా ఫార్టీ పడితే నా దగ్గరకు వచ్చే
నువ్వు నాటకాలు చేయకు.
పోయింది.
నేనేం చేయలే నాయ, నేను ఆడుకుంటున్నా.
ఏడా
ఈడా చేయలే నాయ, నేను ఆడుకుంటున్నా.
ఏడా
ఈడా వన్ ఫార్టీ వన్ ఎయిటీయా?
పాడు ఇప్పుడు చక్కగా ఇప్పుడు ఫస్ట్ నువ్వు ఇష్టం నేను వస్తా.
తందానే తందానే చూసారా ఏ చోటైనా ఇంత ఆనందాన్ని.
నాకు ఇదే వస్తలేదంటే ఇంకా ఇది
అయిపోయి అయిపోయింది.
అయిపోయిందా? విన్నర్
నేను వెళ్ళిపోతా, మీ ఇద్దరు ఆడుంది. ఎవరు
ఎవరు విన్ ఏం లేదు, లేగడ తెలిసిపోయింది మనం టుల్లా అని.
ఎవరు విన్?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఈ గేమ్ వద్దులే, పాలు పోసి పాలు పోయాలంట.
పోయింది.
సో ఫ్రెండ్స్, నేను ఓడిపోయాను కాబట్టి ఇట్లా నేను పాలు పోయాలంట, వాళ్ళు కొడతారంట. కొట్టినప్పుడు తప్పించుకుంటే,
ఒక ఒక కాయిన్
ఒకవేళ తగిలితే తగిలితే
కనిపిస్తే మాత్రం మేము తీసుకుంటాం మళ్ళా. ఏ కనిపిస్తే మాత్రం మనం తీసుకుంటాం,
తగి
తగిలితే
తగులితే తగు తగులితే కొడుతూనే ఉంటాం అట్లే.
తీసుకోవద్దు.
ఇంకా
అట్లా ఓకే.
ఇది ఇది ఇప్పుడు నీకు ఇది రాయి వచ్చింది అనుకో, అది కనిపి
పాలు పోయాలా?
ఈడ పోయాలి ఇట్లా మధ్యలో కాయ మీద పోయాలి.
దాని మీద పోయాలి,
ఇగో ఇట్లా,
మధ్యలో కాయిన్ మీద పోయాలి. మరి ఏమనుకున్నావు?
నువ్వు మీరు ఇట్లా గాల్లో కొడితే
గాలిలో ఎందుకు కొడతాం?
ఇగో హలో హలో ఇలా ఇలా.
నీ మీదనే కొడతాము.
అలా కొయ్యాలి, మీరు కూడా ఇక్కడే తగలాలి. ఇక్కడ తగిలిందనుకో ఒప్పుకోను.
సరే సరే అంతే, that's it.
మళ్ళా ఏంది
బలైన Kirrak seenu.
ఎట్లా పోయాలి? ఇట్లానా
ఇట్లా ఇట్లా ఒకటి మిన్కి ఒకటి కిందికి.
అట్లానా?
ఓ వస్తుందిలే, అన్నీ వచ్చు.
బలైన Kirrak seenu. ఛీ,
ఐదు సార్లు జలకిస్తే ఫ్లాపు, మూడు సార్లే
ఆ? మా మా ఇష్టం అది, ఎన్నిసార్లు జలకిస్తాము.
జలకిస్తుర్రు జలకు.
నువ్వు భయపడతావా భయపడలేవా?
సరే
డాన్స్ భయపడ్డాడని ఒప్పుకోవచ్చు.
కళ్ళు కళ్ళు మూస్తా, కొట్టు కొట్టుకో, ఎంతగానో కొట్టుకుంటావు కొట్టుకో.
కళ్ళు తెరిచినప్పుడు తీసుకుంటాడు. చి ఏంది అది చపాతీలా?
కొట్
కొట్టబుద్ధి
నేను మోసదాకా ఎట్లయితే.
నాకు నిజంగానే కొట్టబుద్ధి లేదు, అందుకే
దేవుడు
కొట్టహా నీ అమ్మ
చలాకించేది రాదు
దేవుడు సెంటిమెంట్ ఎమోషనల్ డ్యామేజ్.
సెంటిమెంట్ సెంటిమెంట్తో కొట్టేస్తున్నారా బాబు.
రాదు నా నేను పోయాను.
నేను పట్టుకుందా. సో ఫ్రెండ్స్, ఆమెకి కొట్టాలనిపిస్తలేదంటే సెంటిమెంట్తో డైలాగ్లు కొట్టిపోయింది. ఆగు, ఏం మొక్కుతున్నారు సార్ మీరు?
రర సామి బంగారు సామి మీసల సామి రోషల సామి.
మన కుటుంబం అయితే ఎవరికైనా
ఓయ్
రెడీ అని చెప్పాలి కదా, చెప్పు మళ్ళా చెప్పి కొట్టు.
సారీ స్పెట్స్ పైకి పెట్టుకోని ఎక్స్ప్రెషన్స్ కనిపిస్తున్నాయి ప్లీజ్.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
కళ్ళల్లో నీళ్ళు
దోమేగా. సో ఫ్రెండ్స్,
తప్పించుకోలేవు బాబాయ్ గప్పిల చేతిలో.
ఎటు పడితే ఇప్పుడు డైపర్లు చూసుకోవాలి.
కొట్టు.
సో ఫ్రెండ్స్ తప్పించుకుంటలేడు.
ఓ తీసుకో తీసుకో
Yo man,
తీసుకో.
yo man
ఇంకా ఏడేసుకుంటున్నాడు చూడు.
అనిపించద్దు అన్నారుగా.
కనిపించద్దంటే ఇష్టం ఉన్నతో వేసుకుంటారా?
ఇంకోటి.
కానీ ఈ లాస్ట్ దానికి ఫైవ్ టైమ్స్ తప్పించుకోండి.
తొక్కేంగా తెల్వని విత్త, తొక్కేంగా తెల్వని విత్త ఏంది
అడుగు అవునక్క.
అది ఎంత లే
సో ఫ్రెండ్స్ చూడండి, లాస్ట్ దానికి కాదంట కాబట్టి మనం రివెంజ్ తీసుకోవాల్సింది. గోంగూర చట్నీలో బర్రపిండ, రాళ్ళపైన పాలు పోస్తుంది.
కానీ కానీ
నాకు ఎక్స్ప్రెషన్స్ కనిపిస్తలేవు, తీసి
ఎక్స్ప్రెషన్స్ కాదు, మనం అబ్జర్వేషన్, మన అబ్జర్వేషన్ వాళ్ళకి తెలియొద్దని.
కళ్ళలో నీళ్ళు వస్తుందేమో చూడు అమ్మ.
అవును, గారు వస్తుంది తెలికించి, అందుకే
టీషర్ట్ నానిపోతుంది కానీ ఎయిట్ షర్ట్స్
నాకు స్పెట్స్ తీయక.
స్ట్రైట్గా పెట్టుకుంటున్నాడు.
అవి జరిగిపోయినా కూడా నువ్వు తీసేసుకోవచ్చు.
అవునా?
అవును,
కానీ నువ్వు కావాలని ఇట్లా ఇట్లా అనకూడదు.
అది దెబ్బ కొడుతుంటే తగిలి ఆ పిల్ల చేతి తగ్గితేనే నీకు వచ్చేస్తుంది.
చూడు,
సో ఫ్రెండ్స్ రెండే ఉండవు ఇంకా లాస్ట్.
తర్వాత నేను వస్తానా?
అంత లేదు, అయిపోయింది వీడికి ఫినిషింగ్.
నా కోసం ఒకసారి నేను కూడా.
రెండే దాంట్లకు అక్క నేను కాదు అది.
ఆహా, నేను కాదు.
అత్తలు పడకండి. నువ్వు ఆమె గెలిచింది, నువ్వు ఓడిపోయినావు కాబట్టి నువ్వు కూడా
నేను ఆడుతుంటే.
ఏడా అదే ఆడినా కూడా నువ్వు సెకండ్ వచ్చినావు కదా.
అవును
ఫస్ట్ ఫస్ట్ ఆమె సేఫ్, మన ఇద్దరం కొట్టుకుందాం దా.
అరే ఏంట్రా ఇది?
ఇదేందా ఇక్కడ
పంచు సూపర్.
నిన్న పోయాను కూడా ఇప్పుడు అట్లయితే లాస్ట్ ఇప్పుడు.
ఆట రాని పట్టుకొని ఆట ఆడుతున్నాం.
కావాలని కసి తీసుకున్న బర్రె పెండ కాదు, ఇప్పుడు నా పెండనే తినిపిస్తుందా?
అయిపోయింది.
సో ఫ్రెండ్స్ తప్పించుకున్నాను.
అయిపోయింది అయి ఫ్రెండ్స్.
ఎర్రగా అయినాయి చేతులు, నిజంగానే అయినాయి చూడు పాపం.
నిజంగానే ఎర్రగానే
ఎర్రటి సందం మెగ్గి సిప్పడే డిడ్డి డిడ్డి. ఏం కాదులే దా.
ఇప్పుడు పోయి
రెండుటికి అని చెప్పిన నేను,
రెండుటికి ఎందుకు మూడు నాలుగు
మూడుటికి
భయపడ్డది మూడేనంట.
రెండు.
మూడు పెట్టు, ఏం కాదు. ఎంత వన్ ఫార్టీ కూడా కొట్టలేవు కదా.
వన్ ఫార్టీ కరెక్ట్ కొట్టిన.
అదే నేను పోయిపోతే నా పరిస్థితి ఏంది?
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఇటు శేషలేరు ఇద్దరికి వేసలేస్తుంటారు.
అంటే ఫస్ట్ మూడు సార్లు మూడు మూడు సార్లు ఓడిపోయినావు కాబట్టి మూడు. ఫస్ట్ మూడు రౌండ్లు ఓడిపోయినావు కాబట్టి మూడు రాళ్ళు.
నువ్వు అన్నిసార్లు పడిపోతాయి కానీ
ఐదు రాళ్ళు, ఐదు రాళ్ళు.
అట్లా ఏంటంటే నెట్టొద్దు, భూమి పైన పెట్టాలి.
మీరు భూమి పైన పెట్టిండ్రు.
మరి ఈ నెత్తి మీద
స్టైల్ మారింది, నా నడక మారింది.
మరి నెత్తి మీద పెట్టాలా?
సరే.
భయమవుతుంది నాకు.
సో పోయి పాలు పోయి. ఫస్ట్ మూడు రౌండ్లు ఓడిపోయింది కాబట్టి మూడు రాళ్ళు పెట్టినాము.
అయితే ఈయన ఎన్ని రౌండ్లు ఓడిపోయినా, ఎన్ని రౌండ్లు పెట్టాలి ఫ్రెండ్స్?
అందుకే నేను మొత్తం ఐదు పెట్టినాగా.
వామ్మో అబ్బో.
జస్ట్ టచ్ అయింది అంతే. ఏం
నాకు తెలియదు నువ్వేంది
నాకు కొట్టినప్పుడు ఎంత సౌండ్ వచ్చిందో మీరు ఒకసారి వీడియో రివర్స్ చేసి చూసుకోండి.
అంత లేదు ఫ్రెండ్స్, నాకు తెలియదు.
నాకు ఏడుపు వస్తుందిరా.
నేను
ఏంది ఇట్లా అనుకుంటున్నా.
నేను అసలు నేను ఎందుకు పోయాను ఫ్రెండ్స్? నేను ఓడిపోయినా.
మూడు ఫస్ట్ మూడు రౌండ్లు ఓడిపోయింది కాబట్టి మూడే పెట్టిన, ఐదు పెట్టలే ఇంకా.
చూడు, నువ్వు కొడుతుంటే వచ్చేస్తుంది, గమనించుకో.
ఫైవ్ జనకాలి సేమ్ అన్నాడు, ఒకటి తీసుకున్నాడు.
అయ్యా రెండే ఇచ్చిన, రెండే ఇచ్చిన.
సరే కాబట్టి నా ఫోకస్ అంతా అడిగి గే ఏంది భయపడలే, తగ్గేదలే.
కెమెరామ్యాన్లు మారుతుర్రు, దెబ్బలు పడుతున్నాయి.
పై what is this?
Shaking
ఒక్కటి కూడా తీసుకోలేవే ఇంతవరకు.
నాకు మనసు భయమవుతుంది తెలుసా, బూజు దయ్యం వచ్చి కూర్చున్నట్టే ఉంది ముందే.
మాటలల్లో పెట్టి తప్పించుకుందామని చూస్తుంది.
పోయి మేక కొట్టు మేక కొట్టు ఇట్లా పెడితే తప్పించుకున్నట్టు.
గుద్దుకుంటున్నారు ఫ్రెండ్స్, మంటలు వేస్తున్నట్టుంది.
నువ్వు అయ్యే ఏంది టైం వేస్ట్ చేసుకుంటా?
ఇట్లా అంటే తాకదా?
నీకు దూరం వస్తాయి కదా. నువ్వు నాకు చెప్పు ఫస్ట్.
కొడతానే ఉన్నా, నువ్వు తప్పించుకుంటలేవు.
ఆ తప్పించుకుంది ఇప్పుడే, జస్ట్ ఇప్పుడే.
ఏ ఏంది రెండు తీసుకున్నావు, ఒకటి పెట్టు. రెండు తీసుకుని ఊపుతుంది మంచిగా. అది ఇట్లా సేస్ ఇట్లా డ్రెస్ సెట్ చేసుకునే మూమెంట్లో నేను ఇట్లా అనేసిన తొండి, దాన్ని కూడా తొండి.
జోక్ బాగుంది, జోక్ బాగుంది అని నవ్వాలనా?
నేను కూడా కొంచెం
కన్ పందికోకు వచ్చింది. అబ్బా
ట్యాగు ట్యాగ్ ఆర్టిస్ట్
నెత్తి కూడా వస్తుంది.
మన పెడతలేవు అంటే మామూలుగా ఉండదు.
చేతులు చూద్దాం మీ అక్క ఎర్రగైనాయా?
నువ్వు ఈ మేక ఫస్ట్ కావివి. అబ్బో
తీసేసుకో.
ఫోన్లే అని వదిలేసిన, మళ్ళీ ఏడుస్తుంది.
కావాలని ఇచ్చిన.
కానీ లాస్ట్ దాన్ని వదలను, ఫుల్ అని ఫైనల్ షాట్ పడుతుంది.
ఎందుకు కడుతుంది? నేను ఓడిపోయినానా?
ఓడిపోయిన లాస్ట్ టైం నిజం
కొట్టు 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 మామ, ముంత కొట్టు మామ.
అయ్యా
మండేస్తుంది.
ఎర్రి పుష్పం, నువ్వు పాలు పోసినావు కానీ.
ఎర్రి పుష్పం కాదు,
గేమ్లో ఎవరు ఓడిపోతే వాళ్ళు పోయాలి, కానీ ఓడిపోయిన వాళ్ళతో కూడా ఓపించి రివెంజ్ తీసుకున్నా. మనకు రివెంజ్ తీసుకుందాం అనుకున్నా కానీ మళ్ళీ వీళ్ళకే తీసుకున్నా. అట్లా ఉంటుంది మన క్రియేటివిటీ. ఎట్లా అనిపించింది?
అంతలే అంతలే.
నమ్మించి ముంచినారే, దొంగ దెబ్బ తీసినారే, నమ్మించి ముంచిన.
మళ్ళీ నువ్వు నువ్వెందుకు నువ్వెందుకు వచ్చినావు?
స్పెట్స్ స్పెట్స్ ఓడిపోయినా కదా, సెకండ్ వచ్చిన కదా.
ఎవడు ఓడిపోయింది? సెకండ్ వస్తే ఓ ఫ్రెండ్స్
సో ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్. నోరు తెరిచినావు.
ఇప్పుడు వస్తుంది ఆయన ఇందా ఇంతకుముందు రాలేదు కానీ.